నులకపేట పోలీస్ ఫైరింగ్ రేంజ్ను సందర్శించిన పవన్ కళ్యాణ్ తాను నేషనల్ రైఫిల్ అసోసియేషన్ సభ్యునని వెల్లడి. జపాన్లో భారీ భూకంపం. ఈశాన్య తీరంలో ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం. నా కుమారుడి మరణం ఓ మిస్టరీ అన్న గోపినాథ్ తల్లి కొడుకు మరణంపై విచారణ కోరుతూ పోలీసులకు ఫిర్యాదు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. జపాన్లో ఆదివారం భారీ భూకంపం సంభవించింది. దేశ ఈశాన్య ప్రాంతంలోని పసిఫిక్ మహాసముద్రంలో రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూమి కంపించడంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఈ భూకంపం కారణంగా విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడగా బుల్లెట్ రైలు సర్వీసులు తాత్కాలికంగా నిలిచిపోయాయి. జపాన్ వాతావరణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాలకు సరిముఖ తీరానికి సమీపంలో సముద్ర గర్భంలో పది కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రాన్ని గుర్తించారు. భూకంపం కారణంగా ఇవాతే రాష్ట్ర తీరాన్ని మీటరు ఎత్తు వరకు సునామీ అలలు తాకే ప్రమాదం ఉందని వాతావరణ సంస్థ హెచ్చరించింది. ఒపనాటాలో పది సెంటీమీటర్ల ఎత్తున, మియాకోలో ఓ మోస్తారు అలలు తీరాన్ని తాకినట్లు అధికారులు తెలిపారు. భూకంపం కారణంగా తాత్కాలికంగా నిలిపివేసిన తోహాకో షింకాన్సెన్ బుల్లెట్ రైలు సర్వీసులను కొద్దిసేపటికే పునరుద్ధరించినట్లు ఆపరేటర్ జేఆర్ ఈస్ట్ ప్రకటించింది.
మరో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల ప్రచారానికి నేటితో తెరపడింది. గత కొన్ని రోజులుగా హోరాహోరీగా సాగిన ప్రచార పర్వం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఎల్లుండి పోలింగ్ జరగనుండగా ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఉప ఎన్నికల్లో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ముక్కోణపు పోటీ నెలకొంది. బీఆర్ఎస్ తరపున మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇక వీరితో పాటు మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ప్రధాన పార్టీల నేతలంతా చివరి రోజు వరకు విస్తృతంగా ప్రచారం నిర్వహించి ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో మొత్తం నాలుగు లక్షలకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందుకోసం ఎన్నికల సంఘం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేసింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించేందుకు పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ముఖ్యంగా నూట ముప్పై తొమ్మిది సమస్యాత్మక ప్రాంతాల్లో డ్రోన్లతో నిరంతర నిఘా ఏర్పాటు చేశారు. నవంబర్ పదకొండున పోలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం ఈ నెల పద్నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టి అదే రోజు ఫలితాన్ని వెల్లడిస్తారు. ఇక దీంతో అభ్యర్థుల భవితవ్యం తేలిపోనుంది. రైట్ BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాడేపల్లి సమీపంలోని నులకపేట వద్ద ఉన్న రాష్ట్ర పోలీస్ ఫైరింగ్ రేంజ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడి అధికారులతో మాట్లాడి ఫైరింగ్ విధానాలు, ఆయుధాల వినియోగం గురించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక అనంతరం తన వ్యక్తిగత గ్లాక్ సున్నా పాయింట్ నాలుగు ఐదు పిస్టల్తో ఫైరింగ్ ప్రాక్టీస్ చేశారు.
ఈ పర్యటనకు సంబంధించిన వివరాలను పవన్ కళ్యాణ్ స్వయంగా పంచుకున్నారు. తాను జాతీయ రైఫిల్ అసోసియేషన్ సభ్యుడినని గుర్తు చేసుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఫైరింగ్ రేంజ్ను సందర్శించారు. అక్కడ కొంతసేపు ప్రశాంతంగా నా గ్లాక్ సున్నా పాయింట్ నాలుగు ఐదు పిస్టల్తో కొన్ని రౌండ్లు ప్రాక్టీస్ చేశారు. ఆయుధాన్ని శుభ్రం చేశాను అని తెలిపారు. ఈ అనుభవం తనకు ఎంతో ప్రశాంతతను ఇచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఈ అనుభవం నాకు ఒక రకమైన ధ్యానంలా అనిపించింది. ఇక చెన్నైలో ఉన్నప్పుడు మద్రాస్ రైఫిల్ క్లబ్లో సభ్యుడిగా ఉంటూ ప్రాక్టీస్ చేసిన పాత రోజులు గుర్తొచ్చాయని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ ఇలా ఫైరింగ్ రేంజ్ను సందర్శించడం, వ్యక్తిగతంగా ప్రాక్టీస్ చేయడం ఆసక్తిని రేకెత్తించింది. దివంగత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం ఒక మిస్టరీగా మిగిలిపోయిందని, దీనిపై సమగ్ర విచారణ జరపాలని ఆయన తల్లి మహానంద కుమారి డిమాండ్ చేశారు. తన కొడుకు మరణానికి దారితీసిన పరిస్థితులపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగడానికి కేవలం రెండు రోజుల ముందు గోపీనాథ్ తల్లి, ఆయన మొదటి భార్య మాలిని, కుమారుడు తారక్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. తన కుమారుడికి వైద్యం అందించడంలో నిర్లక్ష్యం జరిగిందని ఆరోపిస్తూ ఆమె రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక ఉప ఎన్నికల వేళ ఈ కుటుంబ వివాదం బీఆర్ఎస్ కు ఇబ్బందికరంగా మారింది. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాల కల్పనకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ కృషి చేస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. వైసీపీ నేతలు అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచిన దోపిడీదారులని ఆయన విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిందని ఆయన అన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని ఆయన అన్నారు.
రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో కలిసికట్టుగా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి ప్రజల మన్ననలు పొంది ఒక భారీ విజయం చేకూర్చి ఈరోజు ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచిలాగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా విడ్డూరంగా ఉన్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు లోకేష్ గారు రెడ్ బుక్ గురించి రాసుకోవడం వాస్తవమే, కానీ తప్పు చేసిన ఏ అధికారిని కూడా మేము వదలట్లేదు. అలాగని చెప్పి శాంతి భద్రతలు కోల్పోకుండా వాస్తవ పరిస్థితులు పూర్తిగా తెలుసుకొని ఎవరైతే నిజంగా తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడేలా చేస్తూ పరిపాలన పూర్తిగా అంకిత భావంతో ఒక న్యూట్రల్గా ప్రజా ప్రజలకి ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉన్న మంత్రి హోమ్ మినిస్టర్ గారు అందరూ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు లిక్కర్ స్కామ్లో బయటపడుతున్నటువంటి అరెస్టులు అవ్వచ్చు కానీ, లేకపోతే ఇతర ఇష్యూస్లో ఏవైతే నకిలీ మద్యం చేస్తున్నటువంటి అరెస్టులు అవ్వచ్చు కానీ, ప్రజల పక్షాన వింటూ ప్రజల పక్షాన ఉంటూ ఎవరైతే తప్పు చేశారో పార్టీలకు అతీతంగా వాళ్ళని శిక్షించాలి, ఈ వ్యవస్థ బాగుండాలి, ఈ వ్యవస్థలో ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పించాలి. ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫామ్ అయిన తర్వాత పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావాలంటే ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉండాలి, శాంతి భద్రతలు కాపాడే పరిపాలన ఇక్కడ ఉండాలి, ఒక ఖచ్చితమైనటువంటి నమ్మకం కలిగించేటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉండాలని ఒక ఆలోచనతో పరిపాలన చేస్తుంటే రెచ్చగొట్టే ప్రయత్నం ఈరోజు ఆయన చేస్తున్నారు. ఈరోజు మా యువ నాయకులు లోకేష్ గారు చాలా శాంతి భద్రతలతో చాలా ప్రశాంతంగా ముందు రాష్ట్రాన్ని మనకి ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా వినియోగించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్ర యువతకి దారిలో పెట్టాలి, రాష్ట్ర యువతకి అవకాశాలు కల్పించాలని ఎంత కష్టపడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ప్రతి ఇన్వెస్ట్మెంట్ని కూడా ఏది వదలకుండా జాగ్రత్తగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఈరోజు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఇతర రాష్ట్రాలు కూడా మనతో పోటీ పడుతుంటే మనం స్పీడ్ ఆఫ్ డూయింగ్.
కేంద్ర మంత్రి పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ప్రతిసారి భోగాపురం ఎయిర్పోర్టు వద్దకు వెళ్లి ఫోటోలు దిగి పనులు పూర్తి అయ్యాయని అసత్యాలు చెబుతున్నారని విజయనగరం జిల్లా పార్టీ అధ్యక్షులు జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు విమర్శించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి రెండు వేలకు పైగా ఎకరాల భూసేకరణ చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి కొత్తగా ఏమైనా అనుమతులు కానీ నిర్మాణాలు కానీ చేపట్టిందా అని ఆయన ప్రశ్నించారు. ఇక విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయం పత్రికా సమావేశం నిర్వహించారు.
Okay sir sir.
కేంద్ర మంత్రి గారు గౌరవనీయులు ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వస్తున్న రామ్మోహన్ నాయుడు గారు భోగాపురం విమానాశ్రయాన్ని వారు సందర్శిస్తూ ఉంటారు, వచ్చినప్పుడల్లా వెళ్తున్నప్పుడల్లా. నేను వారిని వేదిక ద్వారా కోరుతా ఉన్నాను, మీ ద్వారా మీరు సుమారుగా నాకున్న సమాచారం మేరకు ఒక ఎనిమిది సార్లు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు కేంద్ర మంత్రిగా వచ్చిన తర్వాత పర్యటన చేశారు. మీ నోటితో మీరు చెప్పారు గత ప్రభుత్వంలో ఇరవై మూడు శాతం పనులు చేశారని చెప్పి. మీరు వచ్చి వెళ్తున్నప్పుడల్లా ఒక మీడియా ద్వారా కొంత పబ్లిసిటీ చేసుకొని మీరు పర్సంటేజీలు చెప్తూ ఏదో మొన్న కూడా తొంభై ఒక్క శాతం పా అని ఒక శాతం తొంభై ఒకటి పాయింట్ అంటే ఇంకా ప్రజలు బాగా నమ్మబలకాలి అనే ఆలోచనతో మీరు చెప్తున్నారు. సరే, మీరు కేంద్ర మంత్రిగా మీకు ఆ అవకాశం, మీకు ఆ అధికారం మీకుంది. భోగాపురం విమానాశ్రయంలో మీ ద్వారా అనేక సందర్భాలు చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాకుంది కాబట్టి. దాని భూసేకరణ మేము చేశాం. ఆనాడు కేవలం మీరు ఒక శిలాఫలకం, అది కూడా ఈ పరిధిలో కాకుండా మీరు విశాఖపట్నంలో శిలాఫలకం వేసి వెళ్ళిపోయారు. ఆనాడు కూడా చెప్పాను మీకు అనేక సందర్భాల్లో, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన కానీ లేదా ఆనాడు మీరు శిలాఫలకం వేసిన నాటికి మాజీ కేంద్రంలోనే ఇవాళ గోవా గవర్నర్ గారు అశోక్ గజపతిరాజు గారు దాంట్లో కనీసం పార్టిసిపేట్ కూడా చేయలేరు. మీరు వెళ్ళిపోయారు. సరే, మీ విధానం అది. ఎన్నికల ముందు మీరు శిలాఫలకాలు వేసేస్తారు, వెళ్ళిపోతారు. అదే మొన్న కూడా మెడి మెడికల్ కళాశాల గురించి చెప్తున్నారు, అబ్బాయి మేము వచ్చి అరవై కోట్లు ఇచ్చాం, వంద కోట్లు ఇచ్చామని కాగితం. మరి అరవై కోట్లు వంద కోట్ల కాగితాలు మేము ఎప్పుడు చూడలేదు, మరి వాళ్ళు చూసారో మాకు తెలియదు. అప్పుడు కూడా మెడికల్ కళాశాలకి వేసేసారు పలక, వెళ్ళిపోయారు. గతం గత, ఇప్పుడు దాని గురించి మనం పోం. మేము మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు భూసేకరణ చేశాం. సుమారు ఐదు వందల ఇరవై ఏడు కుటుంబాలని, నిర్వాసితుల్ని వాళ్ళకి రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. ఈ ప్రభుత్వం చేయాల్సిన మౌలిక వసతుల్లో కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కట్టాలో ఏవియేషన్ డెవలప్మెంట్ ద్వారా కాంపౌండ్ వాళ్ళు కట్టి వారికి హ్యాండ్ ఓవర్ చేసి, ఈ ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఉన్న జిఎంఆర్ గారు ఈ జిల్లావాసి, ఈ జిల్లాలో ఉన్న ఒక ప్రాముఖ్యతగా వారు తీసుకొని వారు వచ్చి ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చారు. మీరు ప్రతిసారి వెళ్తుంటారు, వస్తుంటారు, వారు చేస్తుంది ఎల్ఎన్టీ వారు పేమెంట్ డబ్బు డబ్బు ఇస్తుంది, వారు పేమెంట్ చేస్తుంది జిఎంఆర్ వాళ్ళు.
మీరు ఇన్ని పర్యటనలు చేశారు కదా, ఈ ఎన్ని పర్యటనలో ఒక భోగాపురం విమానాశ్రయం కాకుండా ఇంకెక్కడైనా రెండో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మీరు మీ నియమ మీ నివాసం శ్రీకాకుళం కానీ మీ నిమ్మాడ కానీ వెళ్తున్న దారిలో ఎక్కడైనా ఇంకో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టుగా, లేదు ఈ ప్రాంతం యువకుల కోసం, ఈ ప్రాంత యువత కోసం, ఈ ప్రాంతంలో మీకున్న పలుకుబడితో ఢిల్లీలో మీరు కేంద్ర మంత్రి కొన్న పలుకుబడితో ఒక కార్యక్రమాన్ని చేశారా ఈ సుమారు పదహారు నెలలు పదిహేడు నెలల కాలంగా? లేదు భోగాపురం విమానాశ్రయం సంబంధించి ఇంకా అనేక అడ్డంకులు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ కేంద్ర మంత్రి గారు గౌరవ
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గల వర్తక సంఘం భవనంలో జయశ్రీ హాస్పిటల్ అధినేత డాక్టర్ యాళ్ల వివేక్ ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లి కావడం అనేది చాలా గొప్ప వరమని, అయితే పెళ్లైన కొంతమంది మహిళలు కొన్ని కారణాల వల్ల బిడ్డలకు జన్మనివ్వలేకపోతున్నారని, అలాంటి వారికి ఐవీఎఫ్ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా మందికి ఈ కేంద్రాలపై అపోహలు ఉన్నాయని, అలాంటివి నమ్మకుండా డాక్టర్ సూచనలు పాటించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో డాక్టర్ ధీరజ్ మరియు డాక్టర్ రాణి రోజా, డాక్టర్ ప్రభాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ శిబిరం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు లేక అనేక రకాలుగా అంటే వయసు అయిపోతుందని చెప్పేసి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు మేము గమనించాం. మరి అదేవిధంగా ఈరోజు చూస్తే ఎవరికైనా సరే ఆస్తి ఎంత ఉంది అని అడగరు, పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. ఇది ఒక్కటే మనం గమనించాలి. కాబట్టి ఎంతో మందికి ఎంత ఆస్తి ఉన్నా సరే ఏమీ ఇది అవ్వదు. ఒక్క పిల్లవాడు ఉన్నా సరే ఆ మాకు ఒక పిల్లవాడు ఉన్నాడని చెప్పుకోవడానికి ఒక ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాం. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మీరందరూ కూడా సద్ సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మన ఓల్డేజ్ టైం వచ్చేసరికి మనకి పిల్లలు ఉంటేనే వాళ్ళు మనకు అండదండగా ఉంటారు. మరి ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఎవరైనా సరే పిల్లలు అనేది మనకు ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ మంచి అవకాశం మీకు అందరికీ తెలుసు, పద్మజ గారు ఏ విధంగా ఉండేవారు, మనకి ఏ విధంగా చూసేవారు అనేది. మరి పార్వతీపురంలో ఒక మంచి ఫేమస్ డాక్టర్గా ఉన్నటువంటి పద్మజ గారు, అలాగే వాళ్ళు తనయులు ధీరజ్ గారు ఈరోజు ఐవీఎఫ్ ద్వారా పిల్లలు మనకి ఏ ఇబ్బంది కలగకుండా ఎక్కువ అమౌంట్ కూడా కాకుండా చేయడానికి అనేకమైన పరికరాల ద్వారా మనకి అంటే తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా చేయడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. మరి అలాగే ఈ రోజు చూస్తే చాలా మంది అంటే ఏమవుతుంది అనేసి ఆలోచిస్తారు. ఏమీ అవదు, చక్కగా మీరు మంచి ఆరోగ్యమైన ఆడపిల్లైనా మగపిల్ల వాళ్ళైనా మీరు జన్మనివ్వచ్చు. కాబట్టి ఇలాంటివి మీరు అంటే మనం మరి కొత్తగా ఉంటది, కానీ కొన్ని కొన్ని దగ్గరలో చక్కగా ఆరోగ్యమైన వంటి పిల్లల్ని ఎంతో చక్కగా ఇలాంటి సంతాన సాఫల్యం ద్వారా చాలా మందికి ఉండడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తే మనకి ఏ విధమైనటువంటి భయం లేకుండా చక్కగా మీరందరూ స్కానింగ్ ద్వారా మీకు అంటే కొద్దిగా అమౌంట్ కూడా తగ్గిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి మంచి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి, అంటే అమ్మ అంటే ఎంతో.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గవరపాలెం గ్రామంలో గౌరీ పరమేశ్వరి అమ్మవారిని ఎమ్మెల్యే కోల లలిత కుమారి దర్శించుకున్నారు. ఎమ్మెల్యేకి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోల లలిత కుమారి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించాలని ఆమె కోరారు.
అయినటువంటి రామబాబు గారు, లాయర్ గారు కోరుకుని విగ్రహాన్ని రామచంద్రపురం.
సాంస్కృతిక పోటీలు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయని ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ అట్ల శ్రీనివాసరెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కళాభారతి ఆడిటోరియంలో గురూస్ స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు గంగారపు మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక పోటీల్లో పాల్గొన్న వారికి ప్రశంసా పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అట్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నిజమైన విద్య అంటే వ్యక్తిత్వ వికాసం, ఆ వికాసానికి సాంస్కృతిక కార్యక్రమాలు ఒక అద్భుతమైన వేదిక. దీని ద్వారా వ్యక్తుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీస్తాయి. ఇక వేదికలపైన మాట్లాడే ధైర్యం వస్తుందని అన్నారు.
ఇలాంటి సాంస్కృతిక పోటీలే విద్యార్థుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి తోడ్పడతాయి. ఇలాంటి పోటీల ద్వారా వాళ్ళ లోపల ఫెయిల్యూర్ అనేటువంటి కాన్సెప్టును ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. ఇలాంటి పోటీలు మన కరీంనగర్ జిల్లాలలో నిర్వహించడం, కళలకు నిలయమైనటువంటి కరీంనగరం జిల్లా లోపట ఇలాంటి పోటీలకు నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి గంగారపు మల్లేశం గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా పిల్లల్లో ఉన్నటువంటి అంతర్గతంగా దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదం చేస్తాయనడం లోపల ఎలాంటి సందేహం లేదు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
మరో BreakingNews చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓ పక్క ప్రభుత్వం లక్షలు వెచ్చించి పేద విద్యార్థులకు ఎన్నో సదుపాయాలు కల్పించిన గురుకులంలో పనిచేస్తున్న సిబ్బంది మాత్రం విద్యార్థుల నోటి కాడికి వచ్చిన కూడును కొల్లగొడుతున్నారు. ప్రభుత్వం నియమించిన మెను ఏమాత్రం పాటించడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇక విద్యార్థులకు మెను ప్రకారం ప్రతి ఆదివారం నాన్ వెజ్ పెట్టాల్సి ఉండగా గత పదిహేను రోజుల నుండి ఆదివారం నాన్ వెజ్ కూడా పెట్టకుండా నీళ్ల చారుతో సరిపెడుతూ ఉన్నారని విద్యార్థులు వాపోతున్నారు. ఇదేమని jet news ప్రిన్సిపల్ ఫోన్లో వివరణ కోరగా కాంట్రాక్టర్కు బిల్లులు రాకపోవడం వల్ల నాన్ వెజ్ పెట్టడం జరిగిందని వివరించారు. ఉన్నతాధికారులు పర్యవేక్షణ లేకపోవడంతోనే గురుకులాల సిబ్బంది విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి గురుకులాన్ని సందర్శించి విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం పెట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓ పక్క ప్రభుత్వం లక్షలు వెచ్చించి పేద విద్యార్థులకు ఎన్నో సదుపాయాలు కల్పించిన గురుకులంలో పనిచేస్తున్న సిబ్బంది మాత్రం విద్యార్థుల నోటికాడికి వచ్చిన కూడును కొల్లగొడుతున్నారు. ప్రభుత్వం నియమించిన మెను ఏమాత్రం పాటించడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థులకు మెను ప్రకారం ప్రతి ఆదివారం నాన్ వెజ్ పెట్టాల్సి ఉండగా గత పదిహేను రోజుల నుండి ఆదివారం నాన్ వెజ్ కూడా పెట్టకుండా నీళ్ల చారుతో సరిపెడుతూ ఉన్నారని విద్యార్థులు వాపోతున్నారు. ఇదేమని jet news ప్రిన్సిపల్ ఫోన్లో వివరణ కోరగా కాంట్రాక్టర్కు బిల్లులు రాకపోవడం వల్ల నాన్ వెజ్ పెట్టడం జరిగిందని వివరించారు. ఇక ఉన్నతాధికారులు పర్యవేక్షణ లేకపోవడంతోనే గురుకులాల సిబ్బంది విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారని విద్యార్థులు తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి గురుకులాన్ని సందర్శించి విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం పెట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సూచించారు. వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఇన్సూరెన్స్ చెల్లించిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని ఆయన వివరించారు.
ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తేదీ అంటే బుధవారం ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. కాబట్టి వీటికి నిరసనగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే తహసీల్దార్ గారు అన్ని పంటలు కూడా ఈరోజు రైతులకు కనీసం ఇంతకుముందు అరవై వేల రూపాయలు పోయే కౌలు ఈరోజు ఇరవై వేలు పదహైదు వేల రూపాయలు కూడా అడిగే పరిస్థితి లేదు. మరి ఈరోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఇటు రైతులకు కానీ, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు మరి ఈ యొక్క ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ చెల్లించలేదు. ఉదయం పది గంటలకు ఇక్కడ బనగానపల్లి నియోజకవర్గంలో ఉండే పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేసి మరి మనం ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందరూ కూడా, ఎందుకంటే చాలామంది నాయకులు కూడా వస్తూ ఉన్నారు కాబట్టి అందరూ వారి యొక్క సందేశాన్ని కూడా అందరూ కూడా వినే విధంగా ఇక్కడ చర్యలు కూడా తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతాము. ముఖ్యమంత్రి.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.